నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈ రోజు నేను మీకు నాటుకోడి వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. నేను చూపించే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది, అస్సలు మర్చిపోలేరు ఆ టేస్ట్. అలానే చికెన్ మెత్తగా జ్యూసీగా ఎలా రావాలో కూడా చెప్తాను. అలానే దీంట్లో మనం విలేజ్ అథెంటిక్ స్టైల్లో ఒక మసాలా వేస్తామండి. ఆ మసాలా వల్ల దీనికి రుచి నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్తుంది అనమాట. మరి దీని ప్రాసెస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ నేను ఒక అరకిలో దాకా కూడా నాటుకోడిని తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని దాంట్లోకి 2 టీ స్పూన్లంతా ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే 1 టీ స్పూన్ అంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ అంత కారాన్ని వేసుకుని ఇవన్నీ కూడా ఈ నాటుకోడికి పట్టేంత వరకు కూడా బాగా పట్టించుకుని ఒక గంట సేపు వరకు కూడా పక్కకు పెట్టుకోండి. టైం లేకపోతే వెంటనే అయినా కూడా చేసుకోవచ్చండి. స్టవ్ని ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని కుక్కర్లోకి ఈ నాటుకోడి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నాటుకోడిని ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమి వేయకుండా ఒక 5 నిమిషాల పాటు అలానే మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత నాటుకోడిలోంచి ఆటోమేటిక్గా కొద్ది కొద్దిగా వాటర్ వస్తూ ఉంటుందండి. అప్పుడు దీంట్లోకి ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకుని కుక్కర్ని మూత పెట్టేసుకుని ఒక 7-8 విజిల్స్ అయినా సరే రానివ్వండి. బాగా ముదురు మాంసం అయితే 10-12 విజిల్స్ అయినా కూడా రావచ్చు. ఈ లోపు మనం ఒక మసాలా తయారు చేసుకుందామండి. దానికోసం పాన్లోకి 2 టీ స్పూన్ల దాకా కూడా ధనియాలు, 1 టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక 3 లేదా 4 వరకు కూడా ఎండు కొబ్బరి ముక్కలు, అలానే ఒక 5-6 దాకా కూడా లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక 3 యాలకులు, అలానే అనాస పువ్వు ఉంటుంది కదండి, అది మొత్తం అంతా కూడా వేయొద్దు. జస్ట్ దాంట్లో ఒక 2 పిక్కలంతా వేసుకుని అలానే ఒక 5 లేదా 6 దాకా కూడా ఎండుమిరపకాయలు వేసుకోండి. అలానే ఈ ఫ్రై మంచి రంగు రావడం కోసం 2 కాశ్మీరీ రెడ్ చిల్లీలు కూడా వేస్తున్నాను. ఇవి జస్ట్ రంగు వస్తుందండి, కారం ఏమీ ఉండదు. అలానే దీంట్లోకి ఒక 10 దాకా కూడా మిరియాలు గింజలు వేసుకుని ఇవన్నీ కూడా దోరగా వేయించుకోండి. ఇవన్నీ ఈ విధంగా వేగిన తర్వాత పూర్తిగా చల్లార పెట్టుకుని ఒక పొడిలాగా కొట్టుకుని పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు కుక్కర్ విజిల్ వచ్చి వేపర్ మొత్తం పోతుందండి. మనం తీసుకుని చూసుకుంటే ఈ నాటుకోడు చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. మనం తీసుకున్న కోడిని బట్టి అండ్ అలానే మనం వేసిన నీళ్ళు బట్టి దీంట్లో నీళ్ళు ఉండడం అనేది జరుగుతుంది అండి. మరి ఇన్ని ఎక్కువ నీళ్ళు ఉంటే కనుక ఈ నీళ్ళని కొద్దిగా ఎగిరేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు అలా ఉడికిస్తే ఇవి నీళ్ళు కొద్దిగా ఎగురుతాయన్నమాట.
ఒక 3 లేదా 4 గరిటెలంత నీళ్లుంటే పర్వాలేదండి, అంతకన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఎగిరించుకోండి. ఇలా తక్కువ నీళ్లుండగా ఈ కుక్కర్ని పక్కకు పెట్టేసుకుని స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా కూడా నూనెని పోసుకుని దాంట్లోకి 2 రెమ్మల కరివేపాకు అలానే 2 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇవన్నీ కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. అలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయని వీలైనంత చిన్న ముక్కలా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయలు కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నాటుకోడి అంతా కూడా వేసేసుకుని ఒక్క నిమిషం పాటు అటు ఇటు తిప్పుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసేసుకోండి. ఇది మసాలా ఒక్కటే కాదు అండి, దీంట్లో పచ్చి కారం కూడా ఉంది, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి. ఇలా కారాన్ని కూడా అప్పటికప్పుడు ఎండుమిరపకాయలతో కూడా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల దీని రుచి ఇంకా పెరుగుతుందండి. ఈ మసాలా అంతా కూడా పట్టేంత వరకు బాగా పట్టుకుని కనీసం ఒక 10 నిమిషాల పాటైనా అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటున్నప్పుడు మధ్యలో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ చికెన్కి బాగా పడుతుందన్నమాట. మధ్యలో ఒక్కసారి ఒక పీస్ని తీసుకుని చూసుకుని ఉప్పు కారం సరిపోయినా లేదో చెక్ చేసుకుని మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేను ఆల్రెడీ ముందు 1 టీ స్పూన్ ఉప్పు వేసాను, ఇప్పుడు మరొక అర టీ స్పూన్ వేసానండి. అలానే ఇంకాస్త స్పైసీగా కావాలని మరొక అర టీ స్పూన్ దాకా కూడా కారాన్ని వేసుకున్నాను. ఇవన్నీ కూడా కలిసేంత వరకు కలుపుకుని ఇది బాగా పొడి పొడిలాడి పైనంతా కూడా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుంటే దీని రుచి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొక్కసారి కలిపేసుకుని స్టవ్ని కట్టేసుకుని దీన్ని సాంబార్ రైస్తో కానీ లేదంటే రసం అన్నంతో కానీ తింటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.